నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
putalapattu MLA MS Babu Congress పార్టీలోకి వెళ్తారు అన్న వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. గతంలో పూతలపట్టు నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ తరపున 30,000 మెజారిటీతో ఆయన గెలుపొందారు. ఐదేళ్ల పరిపాలనలో ఆయనపై సర్వేలో స్పష్టమైన మెజారిటీ రాకపోవడంతో పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎం సునీల్ కుమార్ నియమించింది. ఈ క్రమంలో అధిష్టానం జిల్లా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిపై ఎమ్మెల్యే ఎంఎస్ బాబు తిరుగుబాటు ఎగురవేశారు. బహిరంగ సమావేశంలో పెద్దిరెడ్డిపైన, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపైన డబ్బులకు సీట్లు అమ్ముకుంటున్నారు అంటూ విమర్శించారు. ఒకానొక దశలో కాణిపాకం వచ్చి ఇద్దరూ ప్రమాణం చేయాలని ఆయన సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో పార్టీ అధిష్టానం క్రమశిక్షణ చర్యలో భాగంగా గట్టిగా మందలించినట్లు సమాచారం. అయితే రాజకీయ మనుగడ కోసం తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని సైతం ఇటీవల ఎంఎస్ బాబు కలిసినట్లు గుసగుసలు వినిపించాయి. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత డీకే శివకుమార్తో ఎంఎస్ బాబు మంతనాలు జరుపుతున్నట్లు, త్వరలోనే కాంగ్రెస్ పార్టీలోకి ఎంఎస్ బాబు వెళ్తారని ఆయన అనుచరుల వర్గం ప్రధాన నాయకులు సైతం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారని వాదనలు బలంగా వినిపిస్తున్నాయి.
ఎందుకు ఎన్ని జతలు అవుతావా? బుక్ చేయలేదు.